హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్లో నేను మీతో కొన్ని మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. అలాగే నేను చాక్లెట్స్ చేశానండి. హెల్దీ హెల్దీ వెర్షన్లో చేశాను. పిల్లలతోటి హెల్దీ ఫుడ్ తినిపించడం అంటే అమ్మలకి తల్లులకి అసలు చిన్న టాస్క్ కాదు, చాలా పెద్ద టాస్క్ అనమాట. సో నేను పిల్లలు ఈ మధ్య కొద్దిగా నేను చెప్పినవి తినటం లేదు. సో వాళ్ళకి నచ్చే విధంగా హెల్దీగా చాక్లెట్స్ చేశాను. అసలు అవి హెల్దీయో కాదో మీరే ఒకసారి గమనించండి. నాకైతే దీనికి మించిన ఇంకో ఆప్షన్ ఇంకోటి వేరే లేదు అని అనిపించింది. సో అందుకనే ఆ రెసిపీ కూడా చూసేసేయండి. సో ఇంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? నేను వెళ్తున్నాను, నేను మా వారిని మా వారిని తీసుకుని వెళ్తున్నాను. సంపత్ వినాయక్ టెంపుల్, గ గణపయ్య టెంపుల్, అలాగే లలితమ్మ టెంపుల్, అమ్మవారు లలితమ్మ టెంపుల్కి వెళ్తున్నాను. ఎందుకు ఇంత సడన్గా వెళ్తున్నానంటే ఇక్కడ చూసారు కదా గరిక ఉంది. గరిక అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ముందు గరికను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు విషయంలోకి చెప్ విషయం చెప్తాను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనకి చెడ్డ కలలు వస్తాయి, లేదంటే ఏదైనా ఏదైనా మనసులో భయాందోళనగా ఉంటుంది. మెయిన్ డ్రీమ్స్, బ్యాడ్ డ్రీమ్స్ వస్తూ ఉంటాయి. యాక్చువల్లీ నేను కొన్ని విషయాలు నమ్మను, కొన్ని నమ్ముతాను. బట్ నేను నమ్మే విషయం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది కంపల్సరీ ఉంటుంది ఏ విషయంలోనైనా. అది సైన్స్ పరంగా కూడా అది నిజం. సైన్స్లో కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో అలా మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉండేటప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు బ్యాడ్ డ్రీమ్స్, చెడు కలలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో నాకు మరీ పెద్ద చెడ్డ కల కాదు, కానీ నాకెందుకు నా మనసుని నా మైండ్ని డిస్టర్బెన్స్ చేసే కొన్ని చెడు కలలు వచ్చినాయి అన్నమాట. సో అలా చెడు కలలు వచ్చినప్పుడు పాజిటివ్ ఎనర్జీ కోసం ఇంకొక విషయం ఏంటి అంటే మనకు చెడు కలలు నెగిటివ్ ఎనర్జీ వల్ల రావచ్చు, లేదంటే మన హెల్త్ బాగోపోయినా కూడా రావచ్చు. ఒక్కొక్కసారి మన మైండ్లోని ఏవో అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన మాటలు, అనవసరమైన విషయాలు చూసినప్పుడు అవి మైండ్లో, సబ్కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. అవి అయినప్పుడు వాటిని అవి మైండ్ ఉంచుకోదు కదా, నెగిటివ్ విషయాల్ని, అనవసరమైన విషయాలు మైండ్ త తనలో ఉంచుకోదు. సో బయటికి దాన్ని తోసేయడానికి కలలుగా వస్తాయి అన్నమాట మనకి. సో ఇది సైన్స్. సో ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకుని ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం నేను ఫస్ట్ గణేష్ టెంపుల్కి వెళ్ళాను. గణేష్ నాకు బాగా మా ఇంటికి దగ్గరలో ఉన్నది వైజాగ్లోని అక్కయ్యపాలెం సంపత్ వినాయక టెంపుల్ అని ఉంది. ఆ గణపయ్యకి గరిక గరికని ఇస్తే మన గరికనిచ్చి, తండ్రి నాకు ఇలా ఈ బ్యాడ్ డ్రీమ్ వచ్చింది, కళ చెడు కళ వచ్చింది, సో ఆ కళని నువ్వు నిజం కాకుండా అంతా మాకు మంచి జరిగేలా చూడు అని అనుకుంటే ఖచ్చితంగా కళ నిజం అవ్వదు, మన చుట్టూ ఉండే నెగిటివ్ వైబ్స్ కూడా పోతాయంట. సో అందుకనే నేను గణేష్ టెంపుల్కి వెళ్ళి ఆ గణపయ్యకి గరికని ఇచ్చి సమర్పించుకొని ఇంకా తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్ళానండి, లలితమ్మ టెంపుల్కి. నాకు ఫస్ట్ నుంచి కూడా అమ్మవారంటే ఒక నమ్మకం అండ్ అంతే ప్రేమ, అభిమానం. నాకు ఇప్పుడు నా నా నన్ను కన్న తల్లికైనా నాకైనా ఎవరికైనా సరే అమ్మలగన్న అమ్మ ఆ అమ్మ, అమ్మవారు దుర్గమ్మ తల్లి, లలితమ్మ తల్లి, ఇంకా ఊరు అమ్మవార్లు, ఇంటి అమ్మవార్లు, వీళ్ళందరూ ఒకే కోవలోకి వస్తారు. సో నేను నాకు ఏదైనా ఇబ్బంది కలిగినా సరే నేను అక్కడికి అమ్మకు ఒక్కసారి వెళ్ళి దర్శించుకుంటాను. ఆ గుడికి వెళ్ళి చాలా రోజులు అయ్యింది. అక్కయ్యపాలెంలో ఉంటుందండి లలితమ్మ టెంపుల్. చాలా విశేషమైన పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, చాలా మంచి టెంపుల్. ఒకసారి వెళ్ళండి. మన మనసు అంతా కూడా, మన మనసులో ఉన్న భారం అంతా కూడా పోయి కొద్దిగా లైట్ అయిపోతాయి అన్నమాట, మన బాడీ అంతా లైట్ అవుతుంది. సో నాకేం పెద్ద హెవీ భారం ఏం అనిపించలేదు, బట్ ఈ విషయాన్ని నేను షేర్ చేస్తున్నాను మీకు. నాకేం పెద్ద హడావుడిగా ఏమీ అనిపించ అంత భయం ఏం లేదు, బట్ మీ మీ అందరితో షేర్ చేస్తున్నాను. వెళ్ళి కూడా టెంపుల్కి వెళ్ళి కూడా చాలా రోజులు అయింది కదా అనేసి నేను ఇలాగా నేను లలితమ్మ టెంపుల్కి వెళ్ళాను అనమాట. సో అదే రోజు మంగళవారం కావడం, అందులోనే అమావాస్య కావడంతో నేను ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాల వల్ల మనకి బాల్కనీకి ఎదురుగానే ఉంటుంది గడప, బయట నుంచి వర్షం నీళ్ళు తగులుతాయి గడపకి. దానివల్ల ఏంటంటే గడప మీద ఉండే పసుపు, కుంకుమ, ఆ ముగ్గులన్నీ కూడా ఇదైపోతే పాపతో పెట్టిస్తున్నాను అనమాట. నేను పక్కనే ఉండి ఇలా పెట్టు అలా పెట్టు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ తనతో పెట్టిస్తున్నాను. సో అదే మీకు చూపిస్తున్నాను. అలాగే ఎప్పుడైనా సరే మంగళవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, శనివారం రోజు కానీ ఇంటికి బూడిద గుమ్మడికాయ కట్టినా కూడా చాలా విశేషమైన మంచి జరుగుతుందన్నమాట. ఇంటికి దిష్టి, కనుదిష్టి, చెడు దృష్టి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇంకా వర్షాలు అయితే మామూలుగా లేవు వైజాగ్లోని. సో నేను ఆ రోజు అయితే మాత్రం పూర్తిగా వర్షాన్ని బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఈ విషయాలన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి మ మనకి కొన్ని మనకి భగవంతుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళు దేనికి భయపడరు. అలాగే నేను కూడా దేనికి భయపడను, నెగిటివ్ ఎనర్జీకి అస్సలు భయపడను. నా ఎందుకంటే నాకు బాగా నమ్మకం, నేను ఎప్పుడు కూడా నా మైండ్లో ఎప్పుడు కూడా అమ్మవారిని అలాగ తలుచుకుంటూనే ఉంటాను. సో భయపడను. బట్ ఇంట్లో కొన్ని ఇబ్బందులు వచ్చినా, లేదా మా వారు ఏదైనా డిస్టర్బెన్స్ ఫీల్ అయినా కూడా, అలా ఇంట్లో పిల్లలు ఏమైనా చిరాకు పెట్టినా కూడా నేను ఇలా దేవుడి గుళ్ళకి తీసుకొని వెళ్ళటం, ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం నేను వెళ్ళటం, టెంపుల్స్కి వెళ్ళటం. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా టెంపుల్స్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ ఇంకా హై లెవెల్లో ఉంటుంది కాబట్టి అలా వెళ్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు నేను చాక్లెట్స్ చేద్దాం అనుకున్నాను, బట్ ఆ రోజు నాకు అవ్వలేదు. సో మరుసటి రోజు నేను ఈ హెల్దీ చాక్లెట్స్ చేశాను. ఈ ఎలా చేశాను అనేది వీడియోలో చూడండి, నేను చెప్పను. కానీ నాకు తెలిసి the best option పిల్లలకి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. సో రోజుకి ఇది ఒక్కటి పెట్టండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి పిల్లలకి. ఇంకా అలాగే స్కూల్కి వెళ్ళిపోయినా కూడా స్కూల్లో రోజుకి బయట చాక్లెట్లు కొనివ్వకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకొని పిల్లలకి బాక్సుల్లో పెట్టారనుకోండి, లేదంటే బర్త్డేస్ అయినప్పుడు కూడా ఇలా చాక్లెట్స్ తయారు చేసేసుకొని ర్యాపర్స్ ఉంటాయి అమ్ముతారు, లేదా అన్యూ అల్యూమినియం ఫాయిల్స్ ఉంటాయి, అవి తీసేసుకొని ఇలా ర్యాప్ చేసేసి ఈ చాక్లెట్స్ బర్త్డేస్ కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు. అంటే హోమ్ మేడ్ ఆర్గానిక్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఆ చాక్లెట్స్ ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికి నేను వాడుతున్నాను ఈ సీడ్స్ వాడుతున్నానండి, విత్తనాలు. Sunflower sunflower seeds, pumpkin seeds, watermelon seeds. తెలుగులో చెప్పాలంటే పొద్దు తిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఈ పుచ్చకాయ గింజలు అనమాట. సో ఇవన్నీ కూడా ఒక నా దగ్గర ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాను, బట్ డైరెక్ట్గా తినేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో అందరికీ ఇస్తుంటాను. కానీ ఈ మధ్య అస్సలు పిల్లలు ఇవి తినటం లేదు, అందుకే ఇవి ఎలాగైనా వాళ్ళతోని వాళ్ళకి ఆ పొట్టలో వేసేయాలనేసి నేను ఇలా చేస్తున్నాను. సో ఒక సాస్ ప్యాన్ తీసుకొని ఇవి మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ, దీనికంటే ఇంత అని క్వాంటిటీ ఏం లేదు, మన ఇష్టం. ఇంత ఈ క్వాంటిటీ తీసుకొని ఈ మూడు కలిపినవన్నీ తీసుకొని నెయ్యి వేసి చిన్న ఒక్క టూ త్రీ డ్రాప్స్ నెయ్యి వేసి అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే నేను ఇందులో నువ్వులు కూడా కలుపుతున్నాను అనమాట. నువ్వులు చాలా తొందరగా వేడైపోతాయి కాబట్టి ఫస్ట్ అయితే పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ ఈ మూడు రకాల స్వీట్స్ కలిపి నెయ్యి వేసి చాలా సిమ్ మీద మంచిగా పేలుతాయి అనమాట. మంచి కలర్ వచ్చి టప్ టప్ మని పేలుతూ ఉంటాయి. సో అలా పేలుతున్నప్పుడు నువ్వులు వేసేసి ఒక రెండు నిమిషాలు అలా అలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేయటమే. ఇందులో కావాలంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసి వేపుకోండి, అవి కూడా చాలా బాగుంటుంది. బట్ ఇవన్నీ ఆల్రెడీ హెవీ ఫుడ్ కదా, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ వేస్తే వేడి చేస్తుంది పిల్లలకి. సో ఫ్లాక్స్ సీడ్స్ కొన్నాళ్ళు ఆపుదామని అది పక్కన పెట్టేశాను. ఇంకా అవన్నీ ఈ విత్తనాలు ఈ నువ్వులు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి డార్క్ కాంపౌండ్ అని అమ్ముతారనమాట. సో ఈ డార్క్ కాంపౌండ్ని డబుల్ బాయిల్డ్ మెథడ్లో మల్ మెల్ట్ చేసుకోవాలి, కరిగించుకోవాలి. నేనైతే డార్క్ కాంపౌండ్ ఇది వాడుతున్నాను. ఇది మనకి ఇందులో షుగరు ఉంటుందన్నమాట, అంటే లైట్గా స్వీట్నెస్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. ఇందులో మనకు స్వీట్ కావాలంటే మనం బెల్లం కానీ ఏదైనా కలుపుకోవచ్చు ఇంకొంచెం. ఇది మనం కేక్స్లో కూడా వాడచ్చు, కేక్స్లో పైన డెకరేషన్స్ కూడా వాడచ్చు. సో ఇది దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో నేను మెల్ట్ చేస్తున్నాను. అంటే కిందన ఒక బౌల్లో వాటర్ వేసి అది బాగా మరుగుతున్నప్పుడు దాని మీద కూర్చో గిన్నె కూర్చోబెట్టాలన్నమాట, కూర్చోవాలన్నమాట. సో అలా కూర్చునేటట్టుగా చేసి దీన్ని డబుల్ బాయిలింగ్లో ఇలా చేస్తే కరిగిపోతుంది. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. అలాగే కొంచెం సాల్ట్ వేసాను, ఎందుకంటే సాల్ట్ వేస్తే మంచి ఏ స్వీట్కైనా సరే, స్వీట్ రెసిపీ ఏది చేసినా సరే తీయగా ఉండేది, చిన్న సాల్ట్ యాడ్ చేస్తే భలే ఉంటుంది. అయితే నేను ఫస్ట్ పెట్టిన ఈ డబుల్ బాయిలింగ్ మెథడ్ నాకు ఎందుకో సెట్ అవ్వక కొద్దిగా చిన్న గిన్నె పెట్టాను. అంటే మెల్ట్ అవ్వట్లేదు తొందరగా, ఇంకొంచెం తొందరగా మెల్ట్ అవ్వడానికి చిన్న గిన్నెలో పెట్టి నేను ఇలా చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయ్యిందండి చాక్లెట్స్ ఇంట్లో చేసి, సో అందుకనే ఇంత కన్ఫ్యూజ్ అయ్యాను. ఇంకా చాక్లెట్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఈ సీడ్స్ మనం వేపుకున్న సీడ్స్ అన్నీ కూడా అందులో కలిపేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్లేదు. సో ఇలా కలిపేసుకుంటే చక్కగా మంచిగా అయిపోద్ది. ఇప్పుడు సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయి, చాక్లెట్ మౌల్డ్స్ ఉంటాయి, అందులోనే ఇలా వేసేసుకోవాలి. చిన్న చిన్న కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. చెప్పాను కదా చాలా రోజుల తర్వాత చాక్లెట్స్ చేశాను, సో అందుకనే కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి చేశాను, కానీ మొత్తానికైతే బాగానే వచ్చినాయి. అయితే ఈ సిలికాన్ మోల్డ్స్ కానీ లేవనుకోండి, ఒక నార్మల్ ప్లెయిన్ పేపర్ ఉన్నదనుకోండి, నేను ఒక టిప్ చెప్తున్నాను ఇక్కడ. నార్మల్ పేపర్ ఉంటుంది లేదా బటర్ పేపర్ అని అమ్ముతారు. ఆ బటర్ పేపర్ కూడా మన దగ్గర లేదనుకోండి, నార్మల్ వైట్ పేపర్ ఏదైనా ఉంటుందా, న్యూస్ పేపర్లు కాదు, నోట్స్లో ఉంటాయి కదా వైట్ పేపర్లు, వాటికి ఆయిల్ రాసేయండి. ఆయిల్ రాసేసి ఈ ఈ చాక్లెట్లు ఇది ఉంది కదా, మనం వేస్తున్నాం, అందులోకి వేస్తున్నాం, ఆ చాక్లెట్ తాలూకా ఇదంతా కూడా ఒక్కొక్క స్పూను అలా వడియాలు పెడతారు కదా, అలా పెట్టేసేయండి. బైట్స్లాగా వచ్చేస్తాయి అనమాట, చాక్లెట్ బైట్స్లా వచ్చేస్తాయి మౌల్డ్స్ లేకపోతే. ఇలా డైరెక్ట్గా ఇలా చేసేసినా కూడా మనకి తినడమే కదా ముఖ్యం. వన్స్ అది అలాగా బైట్స్ లాగా వేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి గట్టిగా అయిపోతాయి, చాక్లెట్స్ లాగా అయిపోతాయి అనమాట. సో నా దగ్గర ఇది ఒక మౌల్డ్ ఉంది, సో అందుకనే దీన్ని నేను ఇందులో ఇది వాడుతున్నాను. వీటిని ఫిల్ చేసేసి చాక్లెట్ మొత్తం ఫిల్ చేసేసి ట్యాప్ చేస్తే బబుల్స్ లాంటివి ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, చక్కగా ఇవన్నీ గట్టిగా అయిపోయి డీమోల్డ్ చేసేసుకుంటే మంచిగా మంచి కలర్ఫుల్గా ఎమ్మీలా ఎమ్మి ఎమ్మి చాక్లెట్స్ వస్తాయి. నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉంది. మరి నాకు ఇంతకు మించిన ఆప్షన్ లేదు. ఇంకా పిల్లలకి ఇది చెప్ప పెట్టాలంటే ఏ విధంగా అంటే నేను నువ్వులు ఉండలు చేస్తాను, ఏ రకరకాలుగా బెల్లంతో చేస్తాను. ఇవన్నీ చేస్తుంటే తినడం ఆపేశారు అనమాట. కొన్నాళ్ళు తిన్నారు కానీ తర్వాత ఆపేశారు. సో కొద్దిగా చేంజ్ చేద్దామని నేను ఈ ఆప్షన్ తీసుకున్నాను. నేనైతే ఇంట్లో పిల్లలకి షుగర్ ఐటమ్స్ ఇంకేమీ పెట్టను, బయట చాక్లెట్స్ తినకుండా ఉండాలి అని కూడా ఆలోచించి నేను ఈ విధంగా ఇలా చేశాను అనమాట. ఈ ఐడియా అయితే నాకైతే సూపర్గా వర్కౌట్ అవ్వింది అని నేను అనుకుంటున్నాను. అయ్యింది అనుకోవడం కాదు, అయ్యింది. ఒకవేళ మీరు కూడా వర్కౌట్ అవుతుంది అని అనుకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. డార్క్ కాంపౌండ్ ఎక్కడైనా దొరికేస్తుంది ఇప్పుడు, లేదంటే ఆన్లైన్లోనైనా తెచ్చుకోవచ్చు. స్విగ్గీ ఉంది, బ్లింకిట్ ఉంది, అమెజాన్ ఉన్నాయి. ఇలా ఆన్లైన్లో కూడా మంచిగా ఆఫర్స్ ఉంటాయి, అవి చూసుకొని తెచ్చుకొని చేయండి. సో ఇంకా వీడియో అయితే చివరికి వచ్చేసిందండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.